Hi guys, good morning అండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ సిరీస్ చేద్దాం అనుకుంటున్నాను. నేను బ్రేక్ఫాస్ట్లోకి డ్రై ఫ్రూట్ జ్యూస్ ప్రిఫర్ చేస్తానండి ఎక్కువగా, ఎందుకంటే నైట్ అంతా స్టమక్ ఎంటీగా ఉంటుంది కాబట్టి. మనం స్టార్ట్ చేసే ఫస్ట్ మీల్ అనేది ఎంత హెల్దీగా ఉంటే అంత మనకి మంచిదని. సో నేను డ్రై ఫ్రూట్స్ నా దగ్గర ఉన్నవి తీసుకుంటున్నానండి. బాదం, అంజీరు, వాల్నట్, బ్రెజిల్ నట్, ఇవి water melon seeds, pumpkin seeds, ఇది ఎండు ఖర్జూరా అంటారు కదా, వాటిలో ఎక్కువగా పురుగులు ఉంటాయండి. కాబట్టి చూసుకొని సీడ్ తీసేసి లోపల మొత్తం పీల్ ఆఫ్ చేసి చూసి కడిగి వాడుకోవాలండి. లేదంటే ఎక్కువగా పురుగులు ఉంటుంటాయి. పైన చూసి బాగుంది కదా అనుకోకూడదు. ఇంకా రేజిన్స్, పిస్తా, క్యాష్యూస్ అండ్ కటోరా అంటారండి ఆ వైట్గా ఉన్నదాన్ని. అది బాడీకి హీట్ చేయకుండా చలువ చేయడానికి వాడతారు. సో నేను డైలీ చేసుకునే డ్రై ఫ్రూట్ స్మూతీలో ఆ కటోరా కూడా వేసేస్తానండి. ఆ కటోరాని అలానే యూజ్ చేయాలని లేదు, మనం విడిగా కూడా ఒక చిన్న బౌల్లో వాటర్లో సోక్ చేసుకొని డైరెక్ట్గా తినేయొచ్చండి. అలా కూడా చేసుకోవచ్చు. నేను ఇంకా అన్నీ చేయలేక అన్నీ కలిపి ఇలా ఒకటే స్మూతీలో అన్నీ కలిపేస్తానండి. మీకు చూపించడం కోసం ప్లేట్లో పెట్టాను, అన్నీ బౌల్లోకి షిఫ్ట్ చేశాను. ఇప్పుడు తెల్ల నువ్వులు, ఇవి ఫ్లెక్స్ సీడ్స్, చియా సీడ్స్, ఇంకా సోంపు వేస్తానండి డైజెషన్ కోసం. ఈ నువ్వులు, ఫ్లెక్స్ సీడ్స్, చియా సీడ్స్ ఎందుకు వేసానంటే మనకు పాలల్లో ఉండే కాల్షియం కంటే కూడా వీటిలో కాల్షియం ఎక్కువ ఉంటుందండి. అందుకే నా డ్రై ఫ్రూట్స్ స్మూతీలో ఇవి కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇవే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలని లేదు, మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. నేను నా దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవి వేస్తాను. అండ్ ఇంకా ఈ బౌల్లో వచ్చేసి జీరా మెంతులు వాటర్ ప్రిపేర్ చేస్తానండి. నైటే సోక్ చేసి ఉంచుతాను. ఇది ఎందుకంటే ఉమెన్కి ఎక్కువగా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తూ ఉంటాయి కదండి, అది కంట్రోల్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. నేను పర్సనల్గా యూస్ చేశానండి, నాకు పీరియడ్స్ రెగ్యులర్ అయ్యాయి. And in the same way బ్లడ్లో కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గించడానికి కూడా ఈ వాటర్ చాలా యూజ్ అవుతుంది. అండ్ న్యూ బోర్న్ బేబీస్ ఎవరికైనా ఉన్నట్లయితే మిల్క్ ప్రొడక్షన్, పాలు బాగా రావాలి అంటే మెంతుల నీళ్ళు తాగమని చెప్తారండి మన పెద్దవాళ్ళు కూడా. నేను ప్రెగ్నెంట్గా ఉండి అప్పుడు కూడా నేను వాటర్ తాగేదాన్ని. నాకు ఎప్పుడూ వాటర్ అదే మిల్క్ ప్రొడక్షన్ తగ్గిపోయి ప్రాబ్లం ఏం రాలేదండి. నేను నా బేబీకి 3 ఇయర్స్ పాలు ఇచ్చాను, నా ఓన్ మిల్క్ ఇచ్చాను. నాకు ఎప్పుడు మిల్క్ ప్రొడక్షన్లో ప్రాబ్లం లేదు. సో ఈ టిప్ యూజ్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇక్కడ ఇందాక నేను కలెక్ట్ చేసిన డ్రై ఫ్రూట్స్ మొత్తం ఇక్కడ క్లీన్ చేస్తున్నానండి. అసలైతే ఈ క్లీనింగ్ని చూపించాలా అవసరం లేదేమో అనిపించింది, కానీ లేదు, ఓపిక చేసుకొని అయినా కానీ వాళ్ళు చెప్పాల్సిందే నేను అనుకున్నానండి. ఎందుకంటే ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మనకి అన్నీ లోకల్గా దొరకవండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేరే వేరే స్టేట్స్లో, వేరే వేరే కంట్రీస్లో ఎక్కడెక్కడో ప్రొడక్షన్ అయ్యి మన దగ్గరకు వస్తాయండి. చాలా ట్రాన్స్పోర్టేషన్ దాటుకొని వస్తాయి. చాలా అదే ఏమంటారు కోల్డ్ స్టోరేజెస్లో ఇలా ప్రిజర్వేటివ్స్ అవి ఇవి కలుపుతారు. And in the same way అక్కడ స్టోరేజ్ చేసేటప్పుడు చాలా ఎలకలు ఇలాంటివి కూడా ఉంటాయండి. సో చెప్పలేము అవి ఏవేవి దాటి ఎలాంటి కండిషన్స్ దాటి మన ఇంటి దాకా వచ్చాయో ఆ డ్రై ఫ్రూట్స్ చెప్పలేము. చాలా healthy and in the same way ఇలాంటివి కూడా ఉన్నాయండి. సో డ్రై ఫ్రూట్స్ 1కి 2 సార్లు వాష్ చేస్తానండి వామ్ వాటర్లో. మీరు కూడా డ్రై ఫ్రూట్స్ వాడేటప్పుడు తినకపోయినా పర్లేదు, కానీ సోక్ చేసుకోకుండా క్లీన్ చేసుకోకుండా మాత్రం డ్రై ఫ్రూట్స్ అనేవి యూస్ చేయొద్దండి. కొంతమంది స్నాకింగ్గా డ్రై ఫ్రూట్స్ తింటూ ఉంటారు, అది అస్సలు హెల్దీ కాదండి, మంచిది కాదు. ఎందుకనంటే ఇదే మెయిన్ రీజన్. డ్రై ఫ్రూట్స్ ఎప్పుడైనా 1కి 2 సార్లు క్లీన్గా వాష్ చేసుకొని మాత్రమే యూస్ చేయాలి. సో క్లీనింగ్ అయిపోయిందండి. క్లీనింగ్ అయిపోయాక అవి నైట్ అంతా సోక్ అవ్వడానికి వాటిలో వాటర్ పెట్టేసి నైట్ అంతా సోక్ చేస్తానండి. అవి ఎర్లీ మార్నింగ్ స్మూతీ చేసుకోవడానికి యూస్ చేస్తాను. ఇక్కడ 2 బౌల్స్ ఎందుకు పెట్టాను విడివిడిగా అంటే, ఒక దాంట్లో నాకు మా హస్బెండ్కి, ఇంకొకటి మా అబ్బాయికండి. తను స్మూతీ తాగడానికి ఇష్టపడ్డు, వామిట్ చేసుకుంటాడు. అంటే స్మూతీస్లో మనం ఆమ్లా అవన్నీ వేస్తాం కదండి, తనకు ఆ చేదు అవి ఇష్టం ఉండదు. అందుకని నేను తనకి విడిగా డ్రై ఫ్రూట్స్ పెడతాను, మేము స్మూతీ తాగుతాం. సో ఇది ఎర్లీ మార్నింగ్ అండి, లేచాను. ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను. ఆ జీరా వాటర్ నైట్ సోక్ చేసుకున్నాం కదండి, ఆ జీరా వాటర్ని ప్రీ హీట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది వింటర్ సీజన్ కదా, బాగా చలిగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ లేవగానే వేడిగా ఉంటే తాగాలనిపిస్తుంది అని వేడి చేసి ఆ వేడి వాటర్ని తాగుతామండి. నేను ఎవరు ముందు లెగిస్తే వాళ్ళు వెళ్ళి తాగేసేస్తాము. ఇలా ఒక డేని స్టార్ట్ చేసేటప్పుడు హెల్దీ వేగా స్టార్ట్ చేయాలంటే ఎర్లీ మార్నింగ్ లేవగానే లూక్వామ్ వాటర్తో హెల్ప్ స్టార్ట్ చేయడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. జీరా మెంతి వాటర్ బెనిఫిట్స్ ఎలాగో చెప్పాను, మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది అని చెప్పి. ఇలా హాట్ వాటర్ తాగడం వల్ల ఎర్లీ మార్నింగ్ మనకి ఇంటెస్టైన్స్లో, మన పేగుల్లో ఏదైనా మలినాలు ఉన్నా, టాక్సిన్స్ ఉన్నా మొత్తం పోతాయండి. సో ఎర్లీ మార్నింగ్ నేను ప్రతిరోజు ఖచ్చితంగా జీరా మేతి వాటర్ అనేది తాగుతానండి. డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగినా తాగకపోయినా ఈ హాట్ వాటర్ అనేది ఖచ్చితంగా తాగుతాం మా ఇంట్లో అందరం. ఇది వెయిట్ లాస్కి కూడా యూజ్ అవుద్ది అంటున్నారు. తాగి అయిపోయిందండి. నెక్స్ట్ యాపిల్ పీల్ చేస్తున్నాను. ఒక జీరా వాటర్ తాగిన ఒక 1 అవర్ అలా గ్యాప్ ఇస్తానండి. అంతలోకి హౌస్ వర్క్స్ అవన్నీ కంప్లీట్ చేసుకుంటాను. డిషెస్ వాష్ చేయడం అని, ఇల్లు క్లీన్ చేసుకోవటం, బెడ్షీట్స్ మడత పెట్టడం ఇలాంటివి ఉంటాయి కదండి. ఈరోజు సండే కాబట్టి కొంచెం కూల్గా పనులు చేసుకుంటున్నానండి. డైలీ మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తాడు, చాలా హడావుడిగా ఉంటుంది. ఇంత కూల్గా అయితే వీడియో రికార్డ్ చేయడానికి టైం ఉండదు, అందుకనే. సో ఇప్పుడు డ్రై ఫ్రూట్ స్మూతీ చేయటం చూపిస్తున్నానండి. ఒక మిక్సర్ జార్లో క్యారెట్, బీట్రూట్, అల్లం, కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు వీటన్నిటి వల్ల యూజెస్ ఏంటో మీకు తెలుసు. ఆమ్లా అండి.
మేము ఒంగోలులో ఉంటాం కాబట్టి మాకు ఒంగోలులో రత్నదీప్లో ఆమ్లా ఎప్పుడు ఫ్రెష్గా దొరుకుతుందండి. నేను ఎప్పుడు వెళ్ళి ఒక 6 to 10 Amla కొనుక్కొని తెచ్చుకుంటాను. అవి అయిపోగానే మళ్ళీ తెచ్చుకుంటూ ఉంటాను. మన డే టు డే లైఫ్లో ఆమ్లా ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఏదో ఒక రూపంలో తినొచ్చు. నేను డైరెక్ట్గా తినలేను కాబట్టి అక్కడ డ్రై ఫ్రూట్స్ స్మూత్లో నేను యాపిల్ మిక్స్ చేశాను కదా, సో దాంట్లో స్వీట్నెస్ ఉంటుంది, డ్రై ఫ్రూట్లో కూడా ఎంతో కొంత స్వీట్నెస్ ఉంటుందండి. కాబట్టి అల్లం, కరివేపాకు ఇలాంటి చేదు కూడా దాంట్లో వేసుకుని తాగగలుగుతున్నాను. అదే డైరెక్ట్గా మనం ఏదైనా అల్లం ఇలా కరివేపాకు ఇలాంటివి జ్యూసెస్లో వేసుకొని తాగలేము. ఏదో ఒక స్వీట్ ఉండాలి ఖచ్చితంగా. ఆ స్వీట్ కోసమే నేను యాపిల్ వేసాను. డేట్స్ కూడా వేసుకోవచ్చండి మీరు. ఇంకా స్వీట్ లేదు మీకు కొత్త కదా, మేము ఈ టేస్ట్ అలవాటు పడలేము అంటే కొంచెం హనీ కూడా యూస్ చేసుకోవచ్చు. జ్యూస్ తాగానండి, టేస్టీగా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నానండి. మేము ఈరోజు సండే కాబట్టి కొంచెం లేట్గా బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేసామండి. లేదా మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ 8కే బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. ఈరోజు సండే, ఇంట్లో అందరూ హాలిడే కాబట్టి ఇంకా ఎవరూ లెగవలేదండి. నేను ఎర్లీ మార్నింగ్ లేచి నా పనులు చేసుకుంటున్నాను. ఈరోజు అయితే ఇడ్లీ ప్రిపేర్ చేశానండి. ఈ ఇడ్లీ బ్యాటర్స్ నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది నా ఫర్దర్ వీడియోస్లో రికార్డ్ చేసి పెడతానండి. అన్నీ మల్టీ మిల్లెట్ బ్యాటర్సే వాడతానండి నేను. కొర్రలు, సామలు, జొన్నలు ఇవి వేసి బ్యాటర్స్ ప్రిపేర్ చేస్తాను. ఎలా చేస్తాను ఏంది అనేది నెక్స్ట్ వీడియోస్లో ప్లే చేస్తానండి. ఇడ్లీ పెట్టేశాను. ఇవేలోపు కొన్ని పనులు చేసుకున్నానండి. అంతలోకి బాయిల్ అయిపోయినాయి, ఇడ్లీస్ పెట్టేసుకుంటున్నాను. చెప్పాను కదండి, ఏ ఫుడ్ తినే ముందైనా మన ప్లేట్లో సలాడ్ ఉండేలాగా చూసుకోవాలి. ఒక రోజు మొత్తంలో at least 5 to 6 types of vegetables నేను తీసుకునేలా చూస్తానండి నా మీల్లో. ఇక్కడ ఇడ్లీస్ 5 చూపిస్తున్నాను కదండి, ఆ 5 నేనే తిన్ను. ఆల్రెడీ మార్నింగ్ లేసి జీరా వాటర్ తాగాను, ఒక పెద్ద గ్లాస్కి డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగాను. పొట్టంతా చాలా ఫిల్లింగ్గా ఉంటుందండి, అస్సలు పెద్ద ఆకలి కూడా ఉండదు. బట్ ఆఫ్టర్నూన్ కొంచెం లేట్, సండే లేట్గా లంచ్ చేస్తాం కాబట్టి టిఫిన్ తిందామని ఆ 5 ఇడ్లీస్ నాకు మా అబ్బాయికి ఇద్దరికి అండి. నేను ఒక 3 తింటాను, మా బుడ్డోడు ఒక 2 తింటాడు. మనం కూడా ఇలాంటి హెల్దీ సిరీస్ అనేవి మనం అలవాటు చేసుకోవడం వల్ల మన హెల్దీ లైఫ్ స్టైల్లో మన పిల్లలకు కూడా అలవాటు అవుతుందండి. పిల్లలు మనం చూసి చాలా నేర్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తున్నాం కదండి, నేను కీరా తింటున్నాను. ఫస్ట్ తీసుకొని తినమంటే తను తినలేదు. నేను తినడం చూసి తనకిచ్చి తినమని అంటే తింటాడండి. And in the same way తనకు కూడా హెల్దీ ఆప్షన్స్ ఏంటి, అన్హెల్దీ ఆప్షన్స్ ఏంటి అనేది మనం చిన్న స్టేజ్ నుంచే వాళ్ళకి నేర్పించవచ్చు పిల్లలకి. ఇలా ఈరోజు నుంచి అయితే నేను ఖచ్చితంగా హెల్దీ ఫుడ్ ఆప్షన్సే సెలెక్ట్ చేసుకోవాలి, గట్టిగా ఫాలో అవుదాము అనుకుంటున్నానండి. సో ఇలా డే టు డే వ్లాగ్స్లో ప్రతిరోజు నేను what I eat in a day చేద్దాం అనుకుంటున్నాను. సో నాకు మోటివేటింగ్గా ఉంటుంది, ఇవి చేయాలి ఇవి చేయాలి అని చెప్పేసి నా ద్వారా మీకు కొంచెం హెల్ప్ అవుతుంది. నేను మీ దగ్గర నుంచి కూడా నేర్చుకోవాలనుకుంటున్నాను.